దారుణంగా మోసపోయిన డ్వాక్రా మహిళలు.
ఆ తిరువాచక్రవర్తి
అవును, సో మనం చూసుకున్నట్లయితే విజయవాడ రూరల్ మండలంలోని జగ్గంపూడి వైఎస్ఆర్ కాలనీలో డ్వాక్రా రుణాల పేరుతో తమను ఆర్పి సిఓ ఇక్కడ మోసగించారని పలువురు మహిళలు ఆరోపించారు.
శ్రీనివాసులో మహిమలు తెలియలేదు, కిసలలో చెట్టు అడుగు తెలియలేదు, తెలియపదేసేదో ఆలోచన
వారి కథనం మేరకు టేక్ ఓవర్ గ్రూప్స్ ఉన్నాయని, వాటిలో చేరి 2 లక్షలు పొదుపు చేస్తే బ్యాంకు నుంచి రుణాలు వస్తాయని వైఎస్ఆర్ కాలనీకి చెందిన 10 మంది మహిళలను రీసోర్స్ పర్సన్ ఊదల రాణి, కమ్యూనిటీ రాజేష్
కరిగొన్న మునిముని విశేషముగా ఆ అన్నమాచార్యుల వారు కూడా శ్రీనివాసుని మహిమలను తెలియజేస్తూ తిరుమల నంబి పాతాళనాడే తెలిసెను తిరుమల తిరువల నంబి గారి చేతి బంకమట్టి పువ్వులుమన్ననాడే తెలిసెను ఈ మహిమలు.
నమ్మించారన్నమాట. వారి వద్ద పొదుపు రూపంలో 2 లక్షలు వసూలు చేశారు. ఆ మొత్తాన్ని బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో కట్టించారు.
మరియు అనంతాళ్వారు చెవులు గట్టు మున్నుమోయగా తెలిసెను మహిమలను.
అనంతరం ఆ మహిళ వద్ద ఉన్న బ్యాంకు డాక్యుమెంట్లు రాణి, రాజేష్ తీసుకొని వాటిపై ఇతర బ్యాంకుల్లో రుణాలు అయితే తీసుకున్నారని బాధితులు ఆరోపిస్తూ ఉన్నారు.
గరుడ గంధముకాడ కారుమొగ్గ వదరించి గజముఖ తెలిసెను ఈ సంపదలు.
లోన్ వచ్చే సమయానికి డబ్బులు కట్టి మహిళలను తప్పించి లోన్ కింద వచ్చిన మొత్తాన్ని వారిద్దరు కూడా వాడేసుకుంటున్నారని పేర్కొన్నారు.
అన్నమాచార్యుల వారు కూడా కన్నుల తలుపుదీయగా తెలిసెను ఈ
అదేమని అడిగితే మీ డాక్యుమెంట్లతో లోన్ కోసం పెట్టాం కాబట్టి లక్షకు 5,000 కమిషన్ ఇస్తామని తీసుకుని సైలెంట్గా ఉండాలని అంటూ ఉన్నారని పేర్కొన్నారు. బ్యాంకు రుణంగా ఇచ్చిన 20 లక్షలు తాము 2 లక్షల చొప్పున చెల్లించిన పొదుపు సొమ్ము ఇవ్వకుండా resource person Rani, community organiser Rajesh మోసం చేశారని బాధిత మహిళలు లబోదిబోం అంటూ ఉన్నారు. ఈ విధంగా డ్వాక్రా మహిళలు అయితే మోసపోతూ ఉన్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి ఎన్నో జరుగుతున్నాయని, డ్వాక్రా మహిళలకు అన్యాయం జరుగుతుందని ప్రభుత్వం వీటిపై పూర్తి విచారణ చేసి డ్వాక్రా మహిళలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.